సరే కామ్రేడ్, మహిళలపై జరుగుతున్న అత్యాచారాలకు గురవుతున్నారు. మన మహిళలు ఎక్కడ చూసినా కానీ మన మహిళలకు రక్షణ లేకుండా పోతుంది. అదేవిధంగా మన మహిళల పట్ల ఏంటంటే మన మహిళలు ఎటు వెళ్ళుదామన్నా కూడా భయంకరంగా ఉన్నది. అట్లా కాకుండా మా రాష్ట్ర కమిటీ ఇచ్చిన పిలుపు మేరకు ఎక్కడికక్కడ మహిళలపై జరుగుతున్న అత్యాచారాలకు, అదేవిధంగా మర మన ఇది మార్చి 5 1వ తారీఖు నుంచి 8వ తారీఖు వరకు ఎక్కడికక్కడ మనము మహిళా దినోత్సవం చేసుకోవాల్సింది ఉన్నది. అట్లాగే మన పెద్ద ఎత్తున కార్యక్రమాలు కూడా, మరి అదేవిధంగా మన నిరసనలు మన మహిళా సంఘం తరఫున ఇవి కూడా చేసుకొని మనము ఎక్కడికక్కడ ఇక్కడ మండలాలలో చేసుకొని, అదేవిధంగా 8వ తారీఖు నాడు కూడా మనం నిజామాబాద్కు వెళ్ళాల్సి ఉంటుంది.